భగవద్గీత చదవాలనున్నా చదవలేకపోతున్నారా? ఇప్పుడు మీకు ఆ చింత లేదు. మన CSK devotional ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజూ మీ సమయానుకూలంగా ఎప్పుడైనా భగవద్గీతను వినండి. భగవద్గీతలో ఈరోజు అధ్యాయం 1, అర్జున విషాద యోగం, శ్లోకం 1. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే kurukshetra సమవేతా యుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. తాత్పర్యం: ధృతరాష్ట్రుడు సంజయుడితో పలికెను, ఓ సంజయ, ధర్మస్థలమైన kurukshetra లో యుద్ధం కోసం సిద్ధంగా ఉన్న నా పుత్రులైన కౌరవులు మరియు పాండుకుమారులైన పాండవులు ఏం చేస్తున్నారు? శ్లోకం 2. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్య ముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. తాత్పర్యం: సంజయుడు ధృతరాష్ట్రుడితో పలికెను, యుద్ధవ్యూహాలతో సిద్ధంగా ఉన్న పాండవ సైన్యాన్ని చూసి దుర్యోధనుడు తన గురువైన ద్రోణాచార్యుడి దగ్గరకు వెళ్ళి ఇలా చెప్పెను. శ్లోకం 3. పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమత. తాత్పర్యం: దుర్యోధనుడు ద్రోణాచార్యుడితో పలికెను, ఎంతో ప్రతిభావంతుడైన మీ శిష్యుడు మరియు ద్రుపదుడి కుమారుడైన దృష్టద్యుమ్నుడు చాలా వ్యూహాత్మకంగా ఏర్పాటు చేసిన పాండవుల గొప్ప సైన్యాన్ని చూడండి. శ్లోకం 4. అత్ర శూరా మహేశ్వాసః భీమార్జున సమా యుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః. తాత్పర్యం: దుర్యోధనుడు ద్రోణాచార్యుడితో పలికెను, ఈ పాండవ సైన్యంలో ఎంతో ధైర్యవంతులు, అస్త్రాల ఉపయోగంలో నిపుణులు, శౌర్యంలో భీమార్జున సమానులైన సాత్యకి, యుయుధానులు, విరాట మహారాజు హారాజు, ద్రుపద మహారాజు మహారథులుగా ఉన్నారు. శ్లోకం 5. దృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్ కుంతి భోజశ్చ శైబ్యశ్చ నరపుంగవః. తాత్పర్యం: దుర్యోధనుడు ద్రోణాచార్యుడితో పలికెను, దృష్టకేతువు, చేకితానుడు, వీరుడైన కాశీరాజు, పురుజిత్తు, కుంతిభోజుడు మరియు శైబ్యుడు వంటి మహాయోధులు ఉన్నారు. శ్లోకం 6. యుధామన్యుశ్చ విక్రాంతః ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః. తాత్పర్యం: దుర్యోధనుడు ద్రోణాచార్యుడితో పలికెను, పరాక్రమవంతుడైన యుధామన్యుడు, వీరుడైన ఉత్తమౌజుడు, సుభద్రా తనయుడైన అభిమన్యుడు, ద్రౌపది కుమారులైన ఉపపాండవులు ఉన్నారు. వీరంతా కూడా మహారథులే. శ్లోకం 7.
అస్మాకం తు విశిష్టాయే తాన్ని బోధ ద్విజోత్తమ నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమితే. తాత్పర్యం: దుర్యోధనుడు ద్రోణాచార్యుడితో పలికెను, ఓ బ్రాహ్మణోత్తమ, మన పక్షంనున్న ముఖ్య యోధులు, మహానాయకుల గురించి మీకు తెలియటకు చెబుతాను వినుము. శ్లోకం 8. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సముపశ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవచ. తాత్పర్యం: దుర్యోధనుడు ద్రోణాచార్యుడితో పలికెను, పూజ్యులైన మీరును భీష్మ పితామహుడు, కర్ణుడు, యుద్ధంలో విజయుడగు కృపాచార్యుడు, అశ్వత్థామ, వికర్ణుడు మరియు సౌమదత్తి ముఖ్యులు. 9వ శ్లోకం. అన్యే చ బహవ శూరాః మదర్థే త్యక్త జీవితాః నానాశస్త్ర ప్రహరణాః సర్వే యుద్ధ విశారదాః. తాత్పర్యం: దుర్యోధనుడు ద్రోణాచార్యుడితో పలికెను, ఇంకా ఎందరో వీరయోధులు నా తరపున తమ ప్రాణాలను అర్పించేందుకు సిద్ధంగా ఉన్నారు. వీరందరూ యుద్ధ విద్యలో నైపుణ్యం కలవారు మరియు విభిన్న ఆయుధములను కలిగియున్నారు. 10వ శ్లోకం. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్వం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం. తాత్పర్యం: దుర్యోధనుడు ద్రోణాచార్యుడితో పలికెను, భీష్మ పితామహునిచే రక్షింపబడుతున్న మన సైన్యం అపరిమితమైనది. భీముడి సంరక్షణలో ఉన్న పాండవ సైన్యం పరిమితమైనది. శ్లోకం 11. అయనేషు చ సర్వేషు యథా భాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. తాత్పర్యం: దుర్యోధనుడు ద్రోణాచార్యుడితో పలికెను, కనుక కౌరవ సైనిక దళాధిపతులందరూ తమ స్థానాలను కాపాడుకోవడంతో పాటు భీష్మ పితామహుణ్ణి రక్షించుకోవలెను. శ్లోకం 12. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినద్యోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. తాత్పర్యం: సంజయుడు ధృతరాష్ట్రులతో పలికెను, దుర్యోధనుడికి ఆనందం కలిగించడానికి కురు వృద్ధుడు పరాక్రమవంతుడైన భీష్మ పితామహుడు ఉచ్చస్వరముతో సింహనాదం చేసి శంఖం పూరించాడు. శ్లోకం 13. తత శంఖాశ్చ భేర్యశ్చ పణవానక గోముఖాః సహసైవాభ్యహన్యంత సశబ్దస్తుములో భవత్. తాత్పర్యం: సంజయుడు ధృతరాష్ట్రుడితో పలికెను, తరువాత కౌరవవీరులంతా శంఖాలు, డప్పులు, తాళాలు మరియు కొమ్ము వాద్యములు మ్రోగించడంతో ఆ ప్రాంతమంతా భయంకరమైన శబ్దంతో ప్రతిధ్వనించింది. శ్లోకం 14. తత శ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖో ప్రదధ్మతుః.
తాత్పర్యం: సంజయుడు ధృతరాష్ట్రుడితో పలికెను. తదనంతరం తెల్లని గుర్రాలతో కూడిన మహారథంపై కూర్చొనున్న మాధవుడైన శ్రీకృష్ణుడు, పాండుపుత్రుడైన అర్జునుడు తమ దివ్య శంఖములను పూరించారు. శ్లోకం 15. పాంచజన్యం హృషికేశః దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మ వృకోదరః. తాత్పర్యం: సంజయుడు ధృతరాష్ట్రుడితో పలికెను. శ్రీకృష్ణుడు మరియు అర్జునుడు వారి శంఖములైన పాంచజన్యము మరియు దేవదత్తములను పూరించారు. అత్యంత భయంకరుడైన భీముడు పౌండ్రము అను మహాశంఖమును పూరించెను. శ్లోకం 16. అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకుల సహదేవశ్చ సుఘోష మణిపుష్పకౌ. తాత్పర్యం: సంజయుడు ధృతరాష్ట్రుడితో పలికెను. కుంతీపుత్రుడు మరియు మహారాజైన యుధిష్ఠిరుడు ధర్మరాజు అనంత విజయము అను శంఖమును, నకుల సహదేవులు సుఘోష మణిపుష్పకములను శంఖములు పూరించిరి. శ్లోకం 17. కాశ్యశ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః ధృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చాపరాజితః. తాత్పర్యం: సంజయుడు ధృతరాష్ట్రుడితో పలికెను. గొప్ప ధనుర్ధారి అయిన కాశీరాజు, మహారథుడైన శిఖండి, ధృష్టద్యుమ్నుడు, విరాట మహారాజు, ఓటమి ఎరుగని సాత్యకి తమ శంఖములను పూరించిరి. శ్లోకం 18. ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వశః పృథివీపతే సౌభద్రశ్చ మహాబాహుః శంఖాన్ దద్ముః పృథక్ పృథక్. తాత్పర్యం: సంజయుడు ధృతరాష్ట్రుడితో పలికెను. ద్రుపద మహారాజు, ద్రౌపది యొక్క ఐదుగురు కుమారులు, భుజబలుడు సుభద్ర తనయుడైన అభిమన్యుడు తమ శంఖములను పూరించిరి. శ్లోకం 19. సఘోషో ధార్తరాష్ట్రాణాం హృదయాని వ్యదారయత్ నభశ్చ పృథివీం చైవ తుములోకభ్యను నాదయన్. తాత్పర్యం: సంజయుడు ధృతరాష్ట్రుడితో పలికెను. పాండవయోధుల శంఖాధ్వనులకి భూమి ఆకాశము దద్దరిల్లినవి. ఆ భీకరమైన శబ్దం మీ పుత్రుల హృదయాలను బద్దలు చేశాయి. శ్లోకం 20. అధ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్రసంపాతే ధనురుద్యమ్య పాండవః హృషీకేశం తదా వాక్యం ఇదమాహ మహీపతే. తాత్పర్యం: సంజయుడు ధృతరాష్ట్రుడితో పలికెను. ఓ చక్రవర్తి, తదనంతరం యుద్ధ ప్రారంభ సమయంలో హనుమంతుడి చిహ్నంతో ఉన్న పతాకము గల రథముపై పాండురాజు కుమారుడైన అర్జునుడు సమరానికి సిద్ధంగా ఉన్న మీ కుమారులని చూసి తన ధనుసుని తీసుకొని హృషీకేశుడైన శ్రీకృష్ణుడితో ఇలా అన్నాడు. శ్లోకం 21. అర్జున ఉవాచ సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయమే చ్యుతు.
తాత్పర్యం: అర్జునుడు శ్రీకృష్ణుడితో పలికెను, ఓ అచ్యుత శ్రీకృష్ణ, దయచేసి నా రథమును రెండు సేనల మధ్యకి తీసుకెళ్లి నిలుపుము. శ్లోకం 22. యావదేతాన్ నిరీక్షేహం యోద్ధుకామానవస్థితాన్ కైర్మయా సహ యోద్ధవ్యం అస్మిన్ రణసముద్యమే. తాత్పర్యం: అర్జునుడు శ్రీకృష్ణుడితో పలికెను, ఈ మహాసంగ్రామ రణరంగం నందు నేను ఎవరితో యుద్ధం చెయ్యవలెనో ఆ యోధులందర్నీ చూడాలి.
శ్లోకం 23.
యోత్స్యమానా నవేక్షే యయేతేత్ర సమాగతాః ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధేః యుద్ధే ప్రియచికీర్షవః. తాత్పర్యం: అర్జునుడు శ్రీకృష్ణుడితో పలికెను, దుష్టుడైన దుర్యోధనుడి సంక్షేమం కోసం వారి పక్షాన యుద్ధానికి సిద్ధమైన వారందర్నీ చూడాలనుకుంటున్నాను. శ్లోకం 24. ఏవ ముక్తో హృషీకేశః గుడాకేశేన భారత సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం. తాత్పర్యం: సంజయుడు ధృతరాష్ట్రుడితో పలికెను, ఓ ధృతరాష్ట్ర మహారాజా, అర్జునుడి కోరిక మేరకు శ్రీకృష్ణుడు వారి మహారథమును ఇరు సైన్యముల మధ్య నిలిపెను. శ్లోకం 25. భీష్మద్రోణ ప్రముఖతః సర్వేషాం చ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్యైతాన్ సమవేతాన్ కురూనితి కురూనితి. తాత్పర్యం: సంజయుడు ధృతరాష్ట్రుడితో పలికెను, భీష్ముడు ద్రోణాచార్యుడితో పాటు ఇతర కౌరవరాజుల సమక్షంలో శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, ఇక్కడ ఉన్నటువంటి కురువంశ వీరులందర్నీ చూడుము. శ్లోకం 26. తత్రాపశ్యత్ స్థితాన్ పార్థః పితృనద పితామహాన్ ఆచార్యాన్ మాతులాన్ భ్రాతన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీంస్తథా శ్వశురాన్ సుహృదశ్చైవ సేనయోరుభయోరపి. తాత్పర్యం: సంజయుడు ధృతరాష్ట్రుడితో పలికెను, అప్పుడు అర్జునుడు ఇరు సేనల్లో ఉన్న తన పెద్దతండ్రులను, పినతండ్రులను, తాతముత్తాతలను, గురువులను, మేనమామలను, సోదరులను, పుత్రులను, పౌత్రులను, మిత్రులను, బంధువులందర్నీ చూశాడు. శ్లోకం 27. తాన్ సమీక్ష స కౌంతేయః సర్వాన్ బంధూనవస్థితాన్ కృపయా పరయావిష్టః విషీదన్నిదమబ్రవీత్. తాత్పర్యం: సంజయుడు ధృతరాష్ట్రుడితో పలికెను, యుద్ధభూమి అందు తన బంధువులందర్నీ చూసి కుంతీపుత్రుడైన అర్జునుడు మిక్కిలి దయతో దుఃఖిస్తూ ఇలా అన్నాడు. శ్లోకం 28. అర్జున ఉవాచ దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సుం సముపస్థితం. తాత్పర్యం: అర్జునుడు శ్రీకృష్ణుడితో పలికెను, ఓ కృష్ణ, యుద్ధానికి సిద్ధంగా ఉన్న నా బంధువులను చూసి బాధ కలుగుతుంది. శ్లోకం 29.
సీదంతి మమ గాత్రాణి ముఖంచ పరిశుష్యతి వేపదుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే. తాత్పర్యం: అర్జునుడు శ్రీకృష్ణుడితో పలికెను, నా అవయవాలు తడబడుతున్నాయి, నోరు ఎండిపోతున్నది మరియు శరీరమంతా గగుర్పాటుతో వణుకుతున్నది.
శ్లోకం 30.
గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్షైవ పరిదహ్యతే నచ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః. తాత్పర్యం: గాండీవం చేతి నుండి జారిపోతున్నది, శరీరం మండుతున్నది, నా మనస్సు తల్లడిల్లుతున్నది కనుక స్థిరంగా నిలబడలేకపోతున్నాను.
శ్లోకం 31.
నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ నచ శ్రేయో నుపశ్యామి హత్వా స్వజనమాహవే. తాత్పర్యం: అర్జునుడు శ్రీకృష్ణుడితో పలికెను, ఓ కృష్ణ, చాలా అపశకునములు కనబడుతున్నవి. ఈ యుద్ధమునందు నా ఆత్మీయులను చంపడం వలన ఎలా మేలు కలుగునో తెలియట్లేదు. శ్లోకం 32. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. తాత్పర్యం: అర్జునుడు శ్రీకృష్ణుడితో పలికెను, ఓ కృష్ణ, నేను విజయం, రాజ్యాధికారం లేదా సుఖం కోరుకోవటం లేదు. హే గోవింద, శ్రీకృష్ణ, ఈ రాజ్యం, భోగములు, జీవితం వలన ప్రయోజనమేముంది? శ్లోకం 33. ఏషామర్థే కాంక్షితం న రాజ్యం భోగా సుఖాని చ త ఇమే వస్థితా యుద్ధే ప్రాణాంస్త్యక్త్వా ధనాని చ. తాత్పర్యం: అర్జునుడు శ్రీకృష్ణుడితో పలికెను, మనం ఎవరికోసమైతే ఈ రాజ్యాన్ని, భోగాలను, సుఖాలను కోరుకున్నామో వారంతా ధనము మరియు ప్రాణాలు వదలటానికి సిద్ధంగా ఉండి యుద్ధం చేయుటకు నిల్చున్నారు. శ్లోకం 34. ఆచార్యాః పితరః పుత్రాః తథైవ చ పితామహః మాతులా స్వసురాః పౌత్రాః శాలా సబంధినస్తథా. తాత్పర్యం: అర్జునుడు శ్రీకృష్ణుడితో పలికెను, గురువులు, తండ్రులు, తాతలు, కొడుకులు, మనుమళ్ళు, మేనమామలు, మామలు, బావమరుదులు మరియు ఇతర బంధువులు మొదలగువారు అందరూ ఇక్కడ ఉన్నారు. శ్లోకం 35. ఏతాన్న హంతుమిచ్చామి ఘ్నతోపి మధుసూదన అపి త్రైలోక్య రాజ్యస్య హేతోః కిం ను మహీకృతే. తాత్పర్యం: అర్జునుడు శ్రీకృష్ణుడితో పలికెను, ఓ మధుసూదన, వారు నా మీద దాడి చేసినను నేను వారిని వధించలేను. ముల్లోకాలను పాలించే అవకాశం వచ్చినా నాకు మాత్రం వారిని సంహరించాలనే కోరిక లేదు. అలాంటిది ఈ రాజ్యం కోసం వాళ్ళని చంపగలనా? శ్లోకం 36. నిహత్య ధార్త రాష్ట్రాన్నః కా ప్రీతిస్య జనార్దన పాపమే వాశ్రయేదస్మాన్ హత్వైతా నాతతాయినః. తాత్పర్యం: అర్జునుడు శ్రీకృష్ణుడితో పలికెను, ఓ జనార్దన, ధృతరాష్ట్ర కుమారులను చంపినచో మనకెలా సంతోషము కలుగును? ఈ పాపాత్ములను చంపడం వలన మనకు పాపం చుట్టుకుంటుంది.
శ్లోకం 37. తస్మాన్నార్హా వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖిన స్యామ మాధవ. తాత్పర్యం: అర్జునుడు శ్రీకృష్ణుడితో పలికెను, కనుక ఓ మాధవ, బంధువులైన దుర్యోధనాదులను చంపటానికి మనం అర్హులం కాదు. సొంతవారిని చంపి మనం సుఖంగా ఎలా ఉండగలం? శ్లోకం 38. యద్యప్యేతే న పశ్యంతి లోభోపహత చేతసః కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం. తాత్పర్యం: అర్జునుడు శ్రీకృష్ణుడితో పలికెను, రాజ్యంపై కోరికతో ఉన్న కౌరవులు వంశనాశనం వలన కలుగు దోషమును, మిత్రద్రోహం వలన కలుగు పాపములను గ్రహించలేకపోతున్నారు. శ్లోకం 39. కథనం జ్ఞేయమస్మాభిః పాపాదస్మాన్ నివర్తితుం కులక్షయకృతం దోషం ప్రపశ్యద్భిర్జనార్దన. తాత్పర్యం: అర్జునుడు శ్రీకృష్ణుడితో పలికెను, ఓ జనార్దన, మనవారిని చంపటం వలన కలిగే దోషాన్ని తెలిసి కూడా ఈ పాపపు పన్ని మనం ఎందుకు మానుకోకూడదు? శ్లోకం 40. కులక్షయే ప్రణశ్యంతి కులధర్మా సనాతనాః ధర్మే నష్టే కులం కృత్స్నం అధర్మోభిభవత్యుత. తాత్పర్యం: అర్జునుడు శ్రీకృష్ణుడితో పలికెను, వంశనాశనంతో పూర్వీకుల ధర్మాచారములన్నీ అంతరించిపోవును మరియు మిగిలిన వంశమంతటా అధర్మం వ్యాపించును. శ్లోకం 41. అధర్మాభిభవాత్ కృష్ణ ప్రదుష్యంతి కులస్త్రీయః స్త్రీషు దుష్టాసు వార్ష్టాసు వార్షేయ జాయతే వర్ణసంకరః. తాత్పర్యం: అర్జునుడు శ్రీకృష్ణుడితో పలికెను, ఓ కృష్ణ, అధర్మం పెరిగినచో కుల స్త్రీలు నీతి తప్పగలరు మరియు అలా అనైతిక విలువల వలన చెడు సంతానము వృద్ధి చెందుతుంది. శ్లోకం 42. సంకరో నరకాయైవ కులఘ్నానాం కులస్య చ పతంతి పితరో హ్యేషాం లుప్తపిండోదక క్రియః. తాత్పర్యం: అర్జునుడు శ్రీకృష్ణుడితో పలికెను, చెడు సంతానము వృద్ధి చెందటం వలన కులమునకు కులనాశనము చేసిన వారికి కూడా నరకం ప్రాప్తించును. కులనాశనము వలన శ్రాద్ధతర్పణములు చేయక పూర్వీకులు అధోగతి పాలయ్యెదరు. శ్లోకం 43. దోషైరేతైః కులఘ్నానాం వర్ణసంకరకారకైః ఉత్సాద్యంతే జాతిధర్మాః కులధర్మాశ్చ శాశ్వతాః. తాత్పర్యం: అర్జునుడు శ్రీకృష్ణుడితో పలికెను, కులాచారములను నాశనము చేసి చెడు సంతానం పెంపొందటానికి కారణమైన వారి దుష్టచేష్టల వలన సనాతన కులధర్మములు జాతిధర్మములు నశించిపోవును. శ్లోకం 44. ఉత్సన్న కులధర్మాణాం మనుష్యాణాం జనార్దన నరకే నియతం వాసః భవతీత్యనుశుశ్రుం.
తాత్పర్యం: అర్జునుడు శ్రీకృష్ణుడితో పలికెను, ఓ జనార్దన, కులాచారములను నాశనం చేసిన వారికి శాశ్వతముగా నరకప్రాప్తి కలుగుతుందని నేను విన్నాను. శ్లోకం 45. అహో బత మహత్పాపం కర్తుం వ్యవసితా వయం యద్రాజ్య సుఖలోభేన హంతుం స్వజన ముద్యతాః. తాత్పర్యం: అర్జునుడు శ్రీకృష్ణుడితో పలికెను, అయ్యో, రాజ్యాధికారాన్ని పొందాలన్న కోరికతో మన సొంతవారిని చంపటానికి పూనుకొని ఈ మహాపాపం చేయడానికి సిద్ధపడ్డాము. ఇది ఎంత దారుణము!
శ్లోకం 46.
యది మామ ప్రతీకారం అశస్త్రం శస్త్రపాణయః ధార్తరాష్ట్రా రణే హన్యుః తన్మే క్షేమతరం భవేత్. తాత్పర్యం: అర్జునుడు శ్రీకృష్ణుడితో పలికెను, ఆయుధాలతో సమరానికి నిలిచి ఉన్న ధృతరాష్ట్ర కుమారులు ఆయుధాలు లేకుండా ప్రతిఘటించకుండా ఉన్న నన్ను సంహరించినచో అది నాకు మంచి చేసినట్లు అగును. శ్లోకం 47. సంజయ ఉవాచ ఏవముక్త్వా అర్జున సంఖ్యే రథోపస్థ ఉపావిశత్ విసృజ్య సశరం చాపం శోక సంవిఘ్న మానసః. తాత్పర్యం: సంజయుడు ధృతరాష్ట్రుడితో పలికెను, అర్జునుడు ఈ విధముగా పలికి దుఃఖంతో మనసు విరిగి రణరంగమునందు బాణాలతో సహా ధనుసును పక్కన పెట్టి రథం మీద చతికిలబడ్డాడు. ఈ వీడియోను వీలైతే మీ బంధుమిత్రులకు, మీకు సంబంధించిన గుడిలో, బడిలో, ఏ hindu ధార్మిక కార్యక్రమంలో అయినా వినిపించండి. శ్రీమద్ భగవద్గీత వికాసానికి మీ వంతు కృషి చేయండి. ఆ శ్రీమన్నారాయణుడి దివ్యాశీస్సులు పొందండి. తర్వాతి వీడియోలో శ్రీమద్ భగవద్గీతలో తదుపరి అధ్యాయం 2 సాంఖ్యయోగం గురించి తెలుసుకుందాం.